డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రానికోట మండలం చెయ్యేరు గ్రామంలో పోలింగ్ సందర్భంగా టైం అయిపోయినా ఈవీఎం మిషన్స్ ఓటింగ్ లేట్ అవ్వడంతో జనం బారులు తీరారు. ప్రజాభిప్రాయం సేకరించగా ఎవరిని కలిపినా కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు గారికి ఓటు వేయడానికి ఎంత లేట్ అయినా లైన్లో ఉంటామని చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో ప్రభుత్వం స్థాపిస్తుందని వారు పేర్కొంటున్నారు.
వీడి ముందు ఆలోచించుకో.
ఇది మాట్లాడతాం కదా. చెప్పాడు సజన. ముమ్మడివరం నియోజకవర్గం మాది, కాట్రేనికోన మండలం చేరు పంచాయతీ గ్రామం అది. ఇప్పుడు ఇంచుమించుగా టైం 6 దాటేసింది. అయినా సరే ప్రజలందరూ కూడా 8 అయినా సరే 9 అయినా సరే ఖచ్చితంగా బుచ్చిబాబు గారికి ఓటేసి మేము ఖచ్చితంగా కూటమిని విజయం సాధించాలని చేస్తామని చెప్తున్నారు. ఈ జనాలందరూ చూస్తుంటే బలమైన మార్పు కోరుకుంటున్నారు. ఈవేళ అందరూ కూడా ఈ జగన్ గారి ప్రభుత్వం చేసిన అంటే అరాచకాలకి ఈవేళ ఇది నిదర్శనం. ఎంత లేడైనా సరే కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. ఆడవాళ్ళు ఏమన్నా ఆడవాళ్ళు కూడా ఇంచుమించు 6 అయినా సరే అలాగే ఎండలలో నిలబడి ఈవేళ ఖచ్చితంగా బుచ్చిబాబు ఓటేసి వెళ్తామని చెప్తున్నారు అందరూ కూడా. ఇక్కడ ఉన్న వృద్ధులు ఉన్నారు, అలాగే ఇంచుమించుగా వాళ్ళు బెటర్ వృద్ధులు ఉన్నారు. ఎంతమంది ఉన్నా కూడా అందరూ కూడా ఓటేసి బుచ్చిబాబు గారికి భారీ మెజార్టీతో ఇంచుమించుగా 20,000 నుంచి 30,000 మెజార్టీతో గెలిపిస్తామని అందరూ అంటున్నారు. ఇది మార్పుకి సంకేతం. జై జనసేన, జై బీజేపీ, జై tdp.
చెయ్యేరు గ్రామం, ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ అండి మాది. మేము ఇంత టైం అయినప్పటికీ సమయం 6 దాటుతుంది. 6 దాటినప్పటికీ మేము tdp కి మద్దతుగా ఓటేయడం కోసం బారులు తీరిన జనం క్యూ లైన్లో నుంచోవడం జరిగిందండి. తప్పనిసరిగా మా tdp ప్రభుత్వం భారీ మెజార్టీతో నెగ్గుతుందని తెలియజేస్తున్నామండి. జై జనసేన.
ముమ్మిడివరం నియోజకవర్గం కూటమి విజయం. జై జనసేన.
సరిపోదానా?
టీవీ RMK TV తెలియజేయి.
ఓకే, నాతో పాటు నా మిత్రులు కూడా చాలామంది బయట కంట్రీ నుంచి కూడా రావడం జరిగింది. అభిమాన పార్టీని గెలిపించడం కోసం తమ వంతు కృషి చేయడం కోసం బయట రాష్ట్రాల నుంచే కాదు బయట కంట్రీస్ నుంచి కూడా రావడం జరిగింది. రవి గారు ఇప్పుడు ఆయన అభిప్రాయం తెలియజేస్తారు.
నేను కాదు, వేరే.
సరిగ్గా చెప్పు.
చెప్పు, అయిపోయింది చెప్పు.
ఓకే.
అలాగే ఈరోజు నమోదైనటువంటి ఓటు పర్సంటేజ్ చూసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో jansena tdp మద్దతుదారులందరూ కూడా చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఇదే నమోదు అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఈసారి కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, అధికారాన్ని చేజెక్కించుకుంటుంది. Thank you.
మేము ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడుతున్నాం అండి. మా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ భారీ ఎత్తున ఎలక్షన్ ప్రతి చోట్ల ప్రజలందరూ ఎలక్షన్ బూతుల దగ్గర పొద్దు నుంచి బారులు తేరి భారీగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా ఆనందంగా ముందుకు వచ్చారండి. ఖచ్చితంగా ఈసారి tdp గవర్నమెంట్ ఫామ్ అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద మొత్తంలో జనమంతా వచ్చి tdp వాళ్ళకి ఓటు వేయాలని చెప్పి స్వచ్ఛందంగా ముందుకు రావడం జరుగుతుంది. పార్టీ వైసీపీ పార్టీ మీద వ్యతిరేకత అంతా ఓటు రూపంలో ప్రతి ఒక్కళ్ళు తెలియజేయడం జరుగుతుంది.
అదే పిఠాపురం.